నమస్తే అండి, నా పేరు తేజస్వి, ఏలూరు నియోజకవర్గం ఉభయ గోదావరి జిల్లా కార్యదర్శి, జనసేన పార్టీ.
పదకొండు నెలలు అయింది మేడం కూటమి ప్రభుత్వం స్టార్ట్ అయ్యి, చంద్రబాబు గారి పాలన ఎలా ఉందంటారు?
కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది అంటే మేము చెప్పడం కన్నా ప్రజలు బంపర్గా చెప్తున్నారు. ఎందుకంటే అమలు అవుతున్నాయి ప్రతిదీ, కాకపోతే కొంచెం స్లోగా అవుతున్నాయి, కానీ ప్రజల్లో మాత్రం మంచి స్పందన అయితే ఉంది.
మరి ఈ పరిపాలనలో వ్యతిరేకత వచ్చిందని వైసీపీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, అది ఎంతవరకు నిజమండి?
రానున్న రోజుల్లో పదకొండు కూడా ఎక్కడా లేకుండా పోతాయని కంగారు భయపడిపోయి వణుకు పుట్టేసి దడ పుట్టి అలాంటి అవాకు చవాకులు పేలుతున్నాయి. కానీ ప్రజలే ఖచ్చితంగా సమాధానం చెప్తారు. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గెలవాలి కాబట్టి ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తారు, కానీ మిగతా వాళ్ళందరూ కూడా భూస్థాపితంలోకి వెళ్ళిపోతారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి ఏ ఒక్కరిని విడిచిపెట్టం, సప్త సముద్రాల అవతల ఉన్నా లాక్కొచ్చి మరి మీ అంతు చూస్తామని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళ రౌడీయిజం ఇప్పుడే అర్థమవుతుంది. పోలీసులు ఎంతవరకు ప్రజల కోసమే కష్టపడుతున్నారు, ప్రజల కోసమే వాళ్ళు ఆ పదవుల్లోకి వచ్చారు. సో ప్రజల కోసమే పోలీస్ డిపార్ట్మెంట్, ప్రజల కోసమే ఎన్ని రోజులైనా సరే ఎంత అయినా సరే ప్రజల కోసమే చెప్తారు. ప్రజలందరూ కూడా ఆ డిపార్ట్మెంట్ వెనకాలే ఉంటారు కూడా. ఎవరైతే పాలన చేస్తున్నారో వాళ్ళ వెనకాల ఉంటున్నారు కాబట్టి ఈ అవాకులు చవాకులు పేలే వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ బుద్ధి చెప్పారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడే మీరు పోలీసులను ఎలా చేశారు అనేది ఫస్ట్ అసలు జనాల కన్నా ముందు మిమ్మల్ని ఓడించిందే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీసే. వాళ్ళకి మళ్ళీ సవాల్ చేస్తున్నారా, మీకు కూడా అవకాశం లేకుండా పోతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఒకవేళ జగన్ అధికారంలోకి వస్తే అమరావతి రాజధానిని ఉంచుతారా, తీసేస్తారా?
అమరావతి రాజధాని కాదు, మొత్తం అన్ని దేశాలు కూడా అమ రాజధాని అంటాడు. ఎందుకంటే ఎక్కడ ఏ మూల దో ఏ మూల ఏ రూపాయి ఉందో కూడా దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. పసిపిల్లల నెత్తి మీద కూడా కిరీటం పెట్టేస్తాడు.
నేను అధికారంలోకి వస్తే అందరికీ సినిమా చూపిస్తాను జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు, మీ స్పందన ఏమిటి?
మామ మామ అంటున్నారని సినిమా చూపిస్తా మామ అనుకుంటున్నాడేమో, అంత సీన్ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ జనాలు కామెడీ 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 ఇంకా కామెడీ అయిపోతారు. ముందు నువ్వేంటనేది, నువ్వే స్థాయిలో ఉన్నది అనేది ఒకసారి చూసుకో జగన్మోహన్ రెడ్డి, తర్వాత మాట్లాడదు కానీ మిగతా అన్ని విషయాలు.
రెండు వేల ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తానంటున్నారు. ఈసారి పాదయాత్ర చేస్తే ప్రజలు ఆదరిస్తారంటారా?
అధికారంలో ఉన్నప్పుడే పరదాలు కప్పుకుని వచ్చావు నువ్వు, ఏమీ లేనప్పుడు నువ్వు పాదయాత్ర చేస్తే అసలు అడిగే అయినిస్తారా జనాలు? ఎక్కడ ఎముక ఎముకలు ఎక్కడ ఒక మూల కూడా ఎముక ముక్క కూడా దొరకకుండా చేసేస్తారు జనాలు. నువ్వు ముందు జాగ్రత్తగా ఉండు.
వైఎస్ జగన్ కి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కావాలట, ప్రభుత్వాలు ఇస్తాయటారా?
అసలే అప్పుల్లో కూరుకుపోయి ఉంటే మళ్ళీ నీకు జెడ్ కేటగిరీ ఇచ్చి వాళ్ళకి మళ్ళీ శాలరీలు ఇచ్చి ఇవన్నీ చేయాలి అంటే ప్రభుత్వం మీద ప్రభుత్వాన్ని ఎంత దారుణంగా నువ్వు దిగజారుతున్నావు అనేది నీకు నువ్వే వేసుకోవాలి. అంటే నువ్వు ఎన్ని తప్పులు చేసావు కాబట్టి నీకు నీకు అంత భయం వేసేస్తుంది కాబట్టి నువ్వు జెడ్ కేటగిరీ, నీ దమ్మున్న మగవాడు అయితే జెడ్ కేటగిరీ కాదు, ప్రజల్లోకి ఏ సెక్యూరిటీ లేకుండా పాదయాత్ర చేసుకుంటారా ముందు, అప్పుడు చూద్దాం.
చంద్రబాబు గారు మే నెలలో తల్లికి వందనం ఇస్తా అన్నారు. మే నెల వచ్చేసింది, తల్లికి వందనం ఇస్తారని మీరు నమ్ముతున్నారా?
ఇస్తారు, కొంచెం టైం పడుతుంది. స్కూల్స్ తెరిచే టైంకి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుంది. కొంచెం కొంచెం చేసుకుంటూ వస్తుంది. వాళ్ళ శాలరీలు కూడా కనీసం వాళ్ళు తీసుకోకుండా ప్రజల కోసమే ఖర్చు పెడుతుంది కాబట్టి కూటమి ప్రభుత్వం రానున్న రోజుల్లో ఏదైతే హామీలు ఇచ్చారో ప్రతి హామీ నెరవేర్చుకుని వస్తుంది. ప్రజలు కూడా ఎవరైతే నెగిటివ్ మాట్లాడే వాళ్ళో వాళ్ళ వినకుండా వెయిట్ వెయిట్ చేయండి. రానున్న రోజుల్లో ఇప్పటికే ఎంత న్యాయం చేసిందో కూటమి ప్రభుత్వం రానున్న రోజుల్లో కూడా చేస్తుందని మా పూర్వకంగా మేము తెలియజేసుకుంటాం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
ఒక మహిళగా, ఒక విద్యార్థిగా నేను బీటెక్ స్టూడెంట్ని, బీటెక్ కంప్లీట్ చేసుకున్నాను. రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాను అంటే నేను ఉద్యోగం చేసుకుంటే డెబ్బై యాభై వేలు సంపాదించగలను. కానీ రాజకీయాల్లోకి ఎందుకు వచ్చానంటే pawan kalyan గారు అనే ఒక మంచి వ్యక్తి వెనకాల నాలాంటి విద్యార్థులు ఎంతో మంది ఉంటేనే పేద ప్రజలకి, అమాయక ప్రజలకి న్యాయం జరుగుతుందని ఒక ఉద్దేశంతో బయటకు వచ్చాం. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగులకే కాదు అందరికీ న్యాయం చేస్తారు. కొంచెం ఓపిక సహనం పట్టి కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో కూడా అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పెడతానంటున్నారు, ఆ పథకం పెట్టడం మంచిదని అంటారా?
నేను నాకు తెలిసిన ఒక ఆవిడ సర్వే చేశాము ఈ విషయం మీద. ప్రజలు దాని మీద కొంచెం నెగిటివ్ గానే ఉన్నారు. ఎందుకంటే మాకు ఉపాధి కావాలి, మహిళలకి ఏదైతే ఉపాధి కల్పిస్తున్నారో మేము సంపాదించుకొని మా బిడ్డలకి సంపాదించుకొని మా కుటుంబాన్ని డెవలప్ చేసుకోవడం కోసం మాకు ఏదైనా చూపించమని చెప్పేసి కొంతమంది మహిళలు చెప్పడం జరిగింది. సో దాన్ని నేనేమనుకుంటున్నానంటే కొంత నెగిటివ్ ఉంది, కొంత పాజిటివ్ ఉంది. దాన్ని చేయడం మరి ప్రభుత్వం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ప్రజల పట్ల ఆలోచన హామీ అయితే ఇచ్చారు, కానీ హామీ అమలు చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్లో ఉంది. అలాగే ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళకి అనుకూలంగా కూడా వెళ్ళాల్సి వస్తుంది కాదు కూటమి ప్రభుత్వం దాన్ని బట్టి ఆలోచించి ప్రభుత్వం డెసిషన్ తీసుకుంటుంది.
ys Jaganmohan Reddy గారు మొన్నటి వరకు టూ పాయింట్ ఓ చూపిస్తానని చెప్పన్నారు, అది అయిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేయబోతా ఉన్నా ఈసారి సినిమా చూపిస్తా ఒక్కొక్కరిని విడిచిపెట్టే ప్రసక్తే లేదంటూ మాట్లాడుతా ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసినటువంటి సినిమాలు చూసి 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 ప్రజలు విసికెత్తిపోయి ఈసారి మీకు కేవలం పదకొండు సీట్లు మాత్రమే పరిమితం చేసి అట్టర్ప్లాపం చేశారు సార్. మీ యొక్క సినిమా యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ ఐదు సంవత్సరాలు వ్యవహరించిన సినిమా రీల్స్ని అట్టర్ప్లాప్ చేశారు. మీరే సినిమా చూపిస్తారు సార్ ఇప్పుడు? సార్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మీకంటూ ఒక విలువిచ్చి మీకు ఐదు సంవత్సరాలు అధికారాన్ని పట్టం కడితే ఆంధ్ర రాష్ట్రంలో ఏదో జగన్మోహన్ రెడ్డి ఏదేదో చేస్తాడు, రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి కన్నా బాగా పరిపాలిస్తాడు, రాజశేఖర్ రెడ్డి గారి కన్నా బాగా పరిపాలిస్తాడని చెప్పి ఒక నమ్మకంతో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడుగుతున్నాడు. ఏదో రాష్ట్రాన్ని లైన్ చేస్తారని చెప్పి అవకాశం ఇస్తే ఏం చేశారు సార్ మీరు? రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా నడిపించి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అవలంబించి ఇక్కడ దౌర్జన్యాలు అరాచకాలు సృష్టించి ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసినటువంటి ఘనత మీది కదా. అందుకే కదా ఈ రోజున ప్రతిపక్షం కూడా లేకుండా పదకొండు సీట్లు పరిమితం అయిపోయారు. ఈ రోజున మళ్ళీ మీరు ఏం చేస్తా ఉన్నారండి? సినిమాలు చూపిస్తారా? ఏ సినిమాలు చూపిస్తారు సార్? ప్రజలు మీ సినిమాలన్నీ చూసారండి. మీరు మీ యొక్క మీ మంత్రులు కానీ లేదంటే మీ యొక్క రాజకీయాలకు సంబంధించిన ప్రతి ఒక్కరి సినిమాలు చూశారు. అంబటి రాంబాబు గారి యొక్క ఈ యొక్క రాసలీలు చూశారు, లేదంటే ఉన్నాడుగా ఆయన పేరేంటి గోరంట్ల మాధవ్ గారి యొక్క సినిమాలు చూశారు, రకరకాల ఎంపీల యొక్క ఎమ్మెల్యేల యొక్క ప్రతి సినిమాలు చూశారు. ఇక ప్రజలు ఇసుకెత్తిపోయి అసలు మీలాంటి వాళ్ళకి అధికారం అనవసరం అని చెప్పి పక్కన కూర్చోపెట్టి ప్రతిపక్షం కూడా లేక అవసరం కూడా అవసరం లేదు, వీళ్ళకి ఆ ప్రతిపక్షం ఇచ్చినా సరే రేపొద్దున ఎంతగానో దారుణంగా వ్యవహరిస్తారని చెప్పి ప్రజలు గ్రహించి ఈ ప్రతిపక్షం అనేది కూడా లేకుండా ఈరోజు మిమ్మల్ని పక్కన పెట్టారండి. మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని సినిమా చూపిస్తారా? వద్దు సార్, ఇలాంటి భారీ డైలాగులు కాకుండా ఒక్కసారి వాస్తవం నేను ఒకటి చెప్తాను, చాలా గ్రహించండి. మీకు గతంలో నూట యాభై నూట అరవై సీట్లు వచ్చినాయి, ఈసారి కేవలం పదకొండు సీట్లకి పరిమితం అయిపోయారు. ఒకసారి ఆఫ్ the records ప్రజలకి మనం ఏం చెప్పాము, ఏం పథకాలు అవలంబించాము, ఏ పథకాలు అవలంబించలేదు, ఎందుకు ప్రజల్లో మనకు వ్యతిరేకత వచ్చింది, ఎందుకు మనకు ఓట్లు పడలేదు అని చెప్పి ఆలోచించి కార్యాచరణ చేసి ప్రజలకి ఎంత చేరువైతే రేపొద్దున అధికారంలో రాగలుగుతామని చెప్పి దీని మీద దృష్టి తప్ప దా సాధించడం తప్ప సినిమాలు చూపిస్తా, టూ పాయింట్ ఓ చూపిస్తా, ఏ ఒక్కరిని విడిచిపెట్టను, సప్త సముద్రాల అవతల సరే వెతికి మరి లాక్కొచ్చేస్తా, బట్టలు ఓడదీస్తా, నేను ఊరుకోనే ప్రసక్తులు అని చెప్పి ఇవన్నీ అనవసరం సార్. రాష్ట్ర ప్రజలు ఒక నమ్మకాన్ని ఎదుగుతున్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ద్వారా ఆ నమ్మకం దొరికింది. అన్న మాట ప్రకారం ఒక్కటొక్కటిగా పథకాలు అవలంబిస్తూనే అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ ప్రజలకి ఏం కావాలో అన్నీ చేరువయ్యేలా చేస్తూ ఉన్నారు. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. చక్కగా అభివృద్ధి జరుగుతూ ఉంది, రాష్ట్రంలో పథకాలు వస్తూ ఉన్నాయి, పరిశ్రమలు చక్కగా ఒకటొకటిగా తెస్తూ ఉన్నారు, యువత యువకుల యొక్క ఈ యొక్క నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తా ఉన్నారు, డిఎస్సిని ఓపెన్ చేశారు, గవర్నమెంట్ ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. ఇలా కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారం ప్రతి ఒక్కటి నెరవేర్చే దిశగా అడుగులు ముందుకేస్తుంది. దయచేసి మళ్ళీ వేరే వేరే పెట్టకండి సార్. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇలా ఐదు సంవత్సరాలు కంటిన్యూ జరగనివ్వండి. రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల జోలికి మాత్రం రాకండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు.